జయరాజ్ గారు 2021 డిసెంబరు 22న స్వర్గస్థులైనది. వారు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కుటుంబ సభ్యులు, వారి భార్య అయినటువంటి పల్లపు ఏంజలీనా గారు ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమంలో వారికి అవసరమైనటువంటి అంటే అనాథాశ్రమం, వృద్ధాశ్రమం, తర్వాత ఏమో ఓల్డ్ ఏజ్ హోము, తర్వాత స్వచ్ఛంద సంస్థలకు అయితే కుర్చీలు కొన్ని ఒక సంవత్సరంలో కుర్చీలు ఇవ్వడం జరిగిందండి. ఒక సంవత్సరంలోనేమో భోజనాలు పెట్టడం, తర్వాత ఏమో పేదవాళ్ళకి చీరలు పంచడం, బట్టలు పంచడం, ఇవన్నీ ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు కూడా కొత్త టీబీఎం స్కూల్లోని పిల్లలకు అంటే 10th class పిల్లలకు రాబోయే మార్చిలో జరుగుతున్నటువంటి పబ్లిక్ పరీక్షల కొరకు ఒక ప్లాంకు, పెన్ను, స్కేలు ఈ దినమున ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి మాకు అయినటువంటి వాళ్ళ కనీస అవసరాలు ఏంటో తెలుసుకొని మేము ప్రతి సంవత్సరం ఏదో ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ఇంతవరకు జరిపించాం కూడా, ఇక ముందు కూడా జరగాలని దేవుణ్ణి కోరుకుంటున్నానండి. కుటుంబ సభ్యులు మరియు వాళ్ళ భార్య అయినటువంటి ఏంజలీనా గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం
ఆ స్వర్గస్థులైనటువంటి వారి తండ్రి గారి ఆశీస్సులు ఎప్పుడు కూడా వారి కుటుంబం పట్ల ఉండాలని కోరుకుంటూ ఈ రోజంతా సాగర్ గారి కుటుంబం ఒక రకంగా బాధలో ఉంటుంది. వారిని గుర్తు చేసుకుంటూ మరి ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరోసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ 2 నిమిషాలు మన పాఠశాలపై ప్రత్యేక అభిమానం కల వ్యక్తి, పాఠశాల అభివృద్ధికి విశేషమైనటువంటి కృషి చేసినటువంటి వ్యక్తి, వార్డు ప్రజలందరి తాలూకా అభిమానాన్ని పొందినటువంటి వ్యక్తి ఈరోజు మన ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉంది. ఆ వ్యక్తి ఎవరో కాదు, మాజీ కౌన్సిలర్ గౌరవనీయులు శ్రీమతి అంబటి లక్ష్మీరాజ్యం గారు. ముందుగా మన పాఠశాల ఎస్ఎంసి చైర్పర్సన్గా వారి యొక్క కెరీర్ని స్టార్ట్ చేసి ఈరోజు పట్టణంలో ఒక అందరిలో ఒక పార్టీ నాయకురాలుగా అందరి అభిమానం పొంది పేద ప్రజలకు ఎంతో కృషి చేసినటువంటి లక్ష్మీరాజ్యం గారిని 2 నిమిషాలు.
మరి అమ్మగారు, మరి సాగరు, మన స్కూల్ హెచ్ఎం గారు చంద్రశేఖర్ గారు, దాస్ మేషారు, మరి మన నీరజ మేడం గారు, మీకందరికీ పిల్లలందరికీ కూడా మరి నా ఆశీర్వాదాలు మీకు అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పి సాగర్ చెప్పడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం అని నేను ఇక్కడికి రావటం జరిగింది. ఎందుకంటే ఈ స్కూల్లో ఏ కార్యక్రమం అయినా నాకు చాలా ఆనందం. ఎందుకంటే నేను బయటకు వచ్చాను అని అంటే ఈ స్కూల్ కమిటీ చైర్మన్గానే బయటికి రావటం జరిగింది. నేను ఏ కార్యక్రమం స్టార్ట్ చేసినా కూడా ఈ స్కూల్ నుంచే స్టార్ట్ చేయటం జరిగింది. అందుకే ఇక్కడ ఏ కార్యక్రమం చేయాలన్నా నాకు చాలా ఆనందంగా ఉంటుంది. మరి సాగర్ ఇక్కడ ఇటువంటి కార్యక్రమం చేసి మరి నాన్నగారిని గుర్తు తెచ్చుకునే కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు అభినందనీయం. మరి ఈరోజు ప్రత్యేకంగా మరి మేషారు అడ్వైస్తో, మన చంద్రశేఖర్ మేషారు అడ్వైస్తో 10th క్లాస్కి ఎవరైతే మీరు అటెండ్ అవుతున్నారో మీకు అందరికీ కూడా ఈ ఐటమ్స్ ఇవ్వటం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ సంవత్సరం మన స్కూల్కి 9
ఉంది. నెక్స్ట్ లక్ష్మీరాజ్యం గారు కూడా పింఛను వెంట వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇది మా నాన్నగారు చనిపోయి 2001లో చనిపోయారు మా నాన్నగారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఏదో ఆర్ఫన్స్కి ఏదో ఒకటి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూనే ఉన్నాము. ఈసారికి టీపీఎం స్కూల్లో ఇద్దామని ఆలోచన వచ్చింది. Thank you sir, thank you, thank you so much. 10th class పిల్లలకి ఆల్ the best.
మేమేది ఎక్కువ క్లాస్ పీకను. నేను మా ఆయన చనిపోయి 25 సంవత్సరాలు అయింది. ఆయన జ్ఞాపకార్థం ప్రతి ఏడు ఎవరికో ఒకరికి, అనాథులకి, వాళ్ళకి వీళ్ళకి అన్నీ పంచుతాను. దుప్పట్లు, బట్టలు, భోజనాలు అన్నీ చేస్తాను ఆయన జ్ఞాపకార్థం. ఇప్పుడు ఈ ఏడు మీకు మీ హెడ్ మాస్టర్ గారి ద్వారా ఇక్కడ ఏంటి కావాలి అని అడిగితే 10th class పిల్లలకి ఇది అవసరం ఉంటుందండి అని చెప్పారట. వెంటనే మేము వాటిని కొని మీకు అందివ్వడానికి వచ్చాను. నేను ఉపాధ్యాయునిగా పనిచేసి 36 సంవత్సరాల 6 నెలలు నా సర్వీసు. ఇంత గుళ్ళ పడ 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 100 మంది వెళ్తున్నారు. 100 మంది వెళ్ళి పరీక్షలు రాస్తారు. ఎందులోనూ దీటి మీరందరూ పాస్ అవ్వాలి. గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి ట్రిపుల్ ఐటీలో సీట్లు ఇస్తున్నారు.
మా పాప.
కీర్తిశేషులు పల్లపు జయరాజ్ గారు 2021 డిసెంబర్లోని చనిపోయారండి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు 25 సంవత్సరాలు అయ్యింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ వృద్ధాశ్రమం కానీ, స్వచ్ఛంద సంస్థలకు కానీ, ఇంకా అనాథాశ్రమం కానీ అన్నిటికీ కూడా అంటే వేరువేరు వివిధ మాకు అనుకూలమైనటువంటి వివిధ ప్రాంతాల్లో మేము ఇవ్వడం జరిగింది. వారికి భోజనం పెట్టడానికి కానీ, లేదా కనీస అవసరాలకు కానీ, ఏదైనా కూడా బట్టలు కానీ పంచిపెట్టడం ప్రతి సంవత్సరం జరుగుతుందండి. ఇంతవరకు కూడా జరిగింది. వాళ్ళ మిస్సెస్ అయినటువంటి పల్లపు ఏంజలీనా గారు మరియు మా కుటుంబ సభ్యులు చేతుల మీద ఈ కార్యక్రమం.